ఇదిగో ఇదిగో విశాలాక్షి, ఏమిటే ఇది? ఎవడో భూమి కొంటే ఇంకెవడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
మీరేనా విశాలాక్షి భర్త?
అవునమ్మా, నేనే ఓన్ హస్బెండ్ని. కాదని ఏమన్నా చెప్పిందా? అసలు ఏం జరిగింది? ఏదైనా జరిగిపోయిందా?
వాడెవడో గాని మీ ఆవిడ వెనకపడి పెళ్లి చేసుకుంటానని రౌడీలను తీసుకొచ్చి గొడవ చేశాడు. సగంలో పెద్ద గండం తప్పిపోయింది.
చూడండి, పెళ్ళాం కోరుకునేది నుదుటబొట్టు తాళిబొట్టే కాదు, నడుము కట్టు కూడా.
అర్థమైందా నాయనా?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా? అచ్చ తెలుగులో విడదీసి విడగొట్టి విడమర్చి డీటెయిల్డ్గా చెప్తేను. విశాలాక్షి, నాకు వీరావేశం వస్తుంది, పద వెళదాం.
మరి మీ సోమయాజి వ్రతం?
యహ! సోమయాజీ లేదు, దోమయాజీ లేదు, ఇకంతా కామయాజీయే. ఏడాది తిరిగేసరికల్లా డబుల్ పిల్లలకి జన్మనిస్తాను. దా దా దా. ఈ కేశవ శాస్త్రి అడుగు పెట్టిందాకా అదో రకంగాని, అడుగు పెట్టిన తర్వాత అడుగు అడుగున ఆనందమే. పుటుక్కు జర జర డుబుక్కుమే. దా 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 దా.